ప్రజెంట్ మనం అయితే వైఎంసీ గ్రౌండ్ దగ్గర ఉన్న ఎండి చేపల మార్కెట్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ వాళ్ళు సేల్ చేయండి ఎన్ని రకాల ఎండి చేపలు ఉన్నాయి కనుక్కుందాం రండి. ఇక్కడ ఎన్ని రకాల ఎండి చేపలు ఉన్నాయి, మీరు ఎప్పటి నుంచి పెడుతున్నారు?
మేము 30 సంవత్సరాల నుంచి పెడుతున్నాం.
30 సంవత్సరాల నుంచి నువ్వు ఎండి చేపలు అమ్ముతున్నావు. ఇక వాసన కాదు, ఎండి చేపలు ఎట్ట ఉంటున్నారు?
వాసన అంటే మాకు అలవాటు అయ్యే.
నేను ఒక 5 నిమిషాలు ఉండలేకపోతున్నా, మీరు అంతసేపు ఎలా ఉంటున్నారు?
మా వృత్తే ఇది, ఎండు చేపలే అంతే.
కష్టంగా ఉండదా? ఇంకా డబ్బుల కోసం కానీ కష్టపడాలా?
అంతే.
సరే, ఎన్ని సంవత్సరాల నుంచి? 30 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. సరే, రోజుకి ఎన్ని సేల్ అవుతాయి?
రోజుకా ఒక 5,000కి 4,000కి అటు సేల్స్ అవుతాయి.
రోజుకి 5,000 6,000 అంటే సరే, ఈ కష్టానికి 5,000 6,000 అంటే మంచి లాభమే కదా.
500 ఉంటుంది.
మిగిలేది 500 మిగులుతుంది.
200 తింటాము, 300 మిగులుతుంది.
నిజం చెప్పలే, 6,000 సంపాదించింటే 300 ఏంది మిగిలేది?
అంతేనాయన. ఇగో సగం ఎండిపోద్ది, సగం గుండాకు పోస్తాము.
వేస్టేజ్ ఏమన్నా ఉంటాయా?
ఏస్ట్ కాల్చేంత ఏస్టులు పోతాయి.
ఇక్కడ ఏమన్నా పోలీసు పర్మిషన్ అన్నీ తీసుకొని పెట్టారా మీరు?
వాళ్ళే బతిమాలుకుంటాం మేము. బతిమాలు పెట్టుకుంటాం. మామూలుగా అమ్ముకుంటాం, ఏమనరు మమ్మల్ని. చూసుకుంటా వాళ్ళు కూడా కొనుక్కొని పోతారు.
మన ఇక్కడ చేపలు తీసుకునే దానికి nellore వాళ్ళు ఒకటే వస్తారు, బయట ఊర్ల నుంచి ఎవరైనా వస్తారు?
కూడా వస్తారు, హైదరాబాద్ నుంచి వస్తారు, చాలా చాలా దూరం నుంచి వస్తారు కొనుక్కోపోతారు.
నాగమణి అంటే ఏంటంటే చేపలు ఒక రకాలు కాదు. ఓరడమ్మ అప్పుడు 1 2 3 4 5 6 7 8 9 10 ఓర నాయన ఇదేంది? సరే, ఎన్ని రకాలయ్యా?
ఇక్కడ 12 రకాలు ఉన్నాయి.
ఇక్కడే 12 రకాలు ఉన్నాయంటే ఎండు చేపలు ఎన్ని రకాలు ఉంటాయా?
ఇంకా ఉంటాయి, ఓ 30 రకాలు ఉంటాయి.
వారడ 30 రకాల పేర్లు తెలుసా నీకా? సరే, నీకు తెలిసిన పేర్లు ఒక 10 చెప్పు.
నాకు తెలిసిందే ఈ చెరువు చేపలు, ఇవి ఈ తాడే చేపలు, అవి రొయ్యపట్టు, అవి మెత్తాళ్ళు, అవి చుక్కలు, ఇసుక బూర్లు, చెరువు చీలుగులు, అవి బిళ్ళ చుక్కలు, సన్న తాడా చేపలు, ఈ మునకాసుదులు, ఈ రొయ్యపట్టు, ఈ కరవాళ్ళు.
ఫాస్ట్ ఫాస్ట్ చెప్పాలా? గత్త గత్త. రొయ్య పట్టు, రొయ్య పట్టు. సరే, 6,000 మిగిలి 6,000 వ్యాపారం చేస్తే మీకు 300 మిగలద్ది.
200 మా ఖర్చులకు పోద్ది, 300 మిగులుతుంది.
పప్పు రొయ్యలు అవి.
పప్పు రొయ్యలా?
ఏదే అదే కెమెరామ్యాన్కి ఇది రావో, పప్పు రొయ్యలు అంట, దేకో జూమ్ కరో, ఎండ పెడతారు. కాకపోతే రొయ్యలు కదా, రొయ్యలే, రొయ్యల్లో ఇంకోటి. సరే, ఆయన దగ్గర ఉన్నటి అన్ని రొయ్యలు. రే రొయ్యల మీద పడుతుంది తాడు చూసుకో. ఇక్కడ ఉన్నాయా? ఆయన దగ్గర లేనాటి చేపలు ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర?
అన్ని రకాలే, అన్ని ఆమె చెప్పిన ఐటమ్స్ అంతా అందరి దగ్గర అయ్యే ఉంటాయి, ఎక్కువేమి ఉండదు.
దానికన్నా ఎక్కువ
పప్పు రొయ్య ఉంటుంది.
పప్పు రొయ్య ఉందా? మీకు రోజుకి ఎంత వ్యాపారం జరగద్ది?
మాకు రోజుకే ఒక 5,000 అటు జరిగి 5,000 5,000
30,000. 30,000. 5,000. 5,000లో ఎంత మీకు లాభం?
మాకు 300 ఉంటుంది.
300 మీద అని చెప్పేటప్పుడు వినేసారు. లేదు లేదు.
300 ఉంటుంది. మా ఖర్చులు భాగంగా 300 ఇంటికి ఎత్తుకెళ్తాం. దాంట్లో కూడా మాకు ఆటో ఛార్జీలు ఉంటాయి. అదే పిల్లకాయలకి వాళ్ళకి వీళ్ళకి అన్నిట్లో దాంట్లోనే
ఇప్పుడు మీ పిల్లల చదువులు అన్నీ సరిపోతాయి మీకు 300?
300 అంటే భార్యాభర్తలు ఇద్దరు కష్టపడతాం కాబట్టి దాని మీదగానే అట్టా నెట్టుకొని వస్తాను. ఈ మధ్య గవర్నమెంట్ వాళ్ళు అమ్మ ఒడి డబ్బులని అయ్యని ఇయ్యని పిల్లలకి సరిపోతున్నాయి. అది
సరే, మీకు ఇక్కడ అన్ని ఎండు చేపల్లో ఏ ఎండు చేప బాగా సేల్ అవుద్ది?
తాటాకు చేప.
తాటాకు చేప. ఏది అదే ఇదే. మీకు ఏ చేప అంటే ఇష్టం?
నాకు తాటాకు చేప ఇష్టం.
మీకు తాటాకు చేప. వాళ్ళ చేపలు ఏ చేప అయితే ఎక్కువ వెళ్తే ఆ చేప ఇష్టం. నెక్స్ట్ నెక్స్ట్ ఏదో నాకంటే సన్నగా ఉన్నాయి చేపలు, ఎండిపోయి ఉన్నాయా?
మీకన్నా సన్నగా ఉన్నాయి కాబట్టి టేస్ట్గా ఉంటాయి.
టేస్ట్ ఎంత సన్నగా ఉంటే అంత ఎండిపోతే, ఏయ్ ఎంత ఎండిపోయి ఉంటే అంత,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఎంత ఎండిపోయి ఉంటే అంత.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతను.
సరే కానీ మీకు ఏ చేప అంటే బాగా ఇష్టం?
మాకు మెత్తాలంటే ఇష్టం.
మెత్తలా? మెత్తాలు.
మెత్తాలు ఈ ఫ్రైకి పులుసుకి అన్నిటికీ బాగుంటుంది.
ఈ రేట్లు ఎంత? దీని రేట్లు ఎట్టా?
దీని రేట్ల ఇవి కేజీ 400, ఇవి 250, అవి అయితే 300, ఇవైతే 200.
అన్నీ వందలే. నువ్వంతా వేటగాడివా? నువ్వంతా వేటగాడివా?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
సముద్రంకి పోతాను.
దేవరా కనిపించాడా నీకు?
దేవరా కనపడలేదు, సముద్రంలో తిమింగలాలు కనిపిస్తాయి.
దేవర కనపడలే, చేపలు కనిపిస్తాయి, చేపలు కనిపిస్తాయి.
సరే, నువ్వు సొరచేపలు చూసా ఎప్పుడైనా?
చూసా చూసా.
ఎప్పుడైనా వచ్చే పడ్డాయి మీకు సొరచేపలు?
వాడే మా ఒక మనిషి మన ఎంత 5, 5 8 అడుగులు, 9 అడుగులు, 10 అడుగులు ఉన్నాయి.
కాదు కానీ ఇప్పుడు వేటకి వెళ్తే చాలా ప్రమాదం అంటారు. ఎప్పుడైనా నైట్ టైమ్స్ వెళ్ళున్నారా?
నైట్ టైం ఆడ ఉంటాం, జర్నీ చేస్తాం.
నైట్ టైం ఆడే ఉంటారు, సాయంత్రంగా వెళ్తారా?
సాయంకాలం అదే మధ్యాహ్నం 1 గంటకి అన్నం తీసుకుపోతాం. నైట్కి భోజనం తీసుకుపోయేసి నైట్ అంతా సముద్రం మీద ఉంటాం.
అక్కడ ఎలా ఉంటుంది అసలు ప్రాసెస్? వేటకి వెళ్తే ఎలా ఉంటుంది?
ఇప్పుడు గాలి ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ టైంలో గాలి ఉన్నాయి, మన అలలో కొంచెం ఊపుతూ ఉంటాయి.
ప్రమాదకరం, ఈ టైంలో వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు, గాలి కొంచెం ఉంటే వెళ్ళకూడదు. మేము పోతాం ఒకసారి, మేము పోతాం.
మీరు అయినా మాత్రం పెట్రోల్ మీరు
మేము ఏ గాలి వేట బాగుంటాయి సముద్రం.
బాగుంటుంది అయితే వేట బాగుంటుందా? మన లక్షణం
అదే మాకు బతుకు తీరు, అదే మాకు మా
అంతేనా? బాగుంటుంది. అది ఒక మీకు మామూలుగా మాకు సముద్రం అంటే ఎంజాయ్ చేసి రావడం, కాకపోతే మీకు ఒక దేవుడితో సమానం,
అదే బతుకు తీరు. మేము తినేది గంగమ్మ తల్లి, అదే మాకు దేవుడు, అదే మాకు.
మీకు ఒక దేవుడు.
చచ్చినా బతికినా దాంట్లో బతకాలి మేము.
మీరు చాలా మర్యాద ఇస్తారు కదా సముద్రానికి.
సముద్రం బాగా మర్యాదిస్తాం.
బయట దేవుళ్ళ కంటే మీరు సముద్రానికి ఎక్కువ ఇది ఇస్తారు.
మాకు పొలం గిలం ఏం లేదు, మాకు ఉండేది అది సముద్రం. కష్టం నష్టమైన అదే.
చూసారు కదా మన వైఎంసీ గ్రౌండ్లో పలానా ఎండి చేపల హిస్టరీ ఇలాగ ఉంటుంది. రోజుకి దాదాపుగా 6000 దాకా అయినా కూడా వాళ్ళకి మిగిలేది 300 అంట లాస్ట్కి. కాబట్టి మీకు ఎవరైనా మీకు ఈ ప్లేస్ కానీ తెలియకపోతే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఎండి చేపలు ట్రై చేయండి. మెత్తలంట, అదేదో చెప్పింది, ఏందో పేరు మర్చిపోయా, టాటాక్ చేపలు చెప్తున్నారు. ఖచ్చితంగా ట్రై చేయండి,
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
కొనేయండి వచ్చి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు మా సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటా. Tata, bye bye.